మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
నెల్లూరు పార్లమెంటు మహానాడులో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచిన మంత్రి ఆనం. నెల్లూరు జిల్లా కేంద్రంలో నేడు నిర్వహించిన పార్లమెంటు మినీ మహానాడు కార్యక్రమంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు పాల్గొని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణతో పాటు జిల్లాలోని శాసనసభ్యులు, ముఖ్యమైన పార్టీ నేతలు పాల్గొన్నారు. వీరితో పాటు నెల్లూరు పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గానికి చెందిన నాయకులు, కార్యకర్తలు, పార్టీ సంస్థాగత సభ్యులు, చైర్మన్లు భారీగా హాజరయ్యారు. మొదట పార్టీ జెండాను ఆవిష్కరించి అనంతరం ఎన్టీఆర్ చిత్ర విగ్రహానికి పూలమాల వేసి పుష్పాంజలి ఘటించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సభా వేదికపై ఉండే ప్రతినిధులు అతిథులను అతిథులను ప్రతి ఒక్కరిని నేరుగా వారి వద్దకే వెళ్లి కరచాలనం చేయడం ప్రత్యేకంగా విశేషంగా నిలిచింది. మంత్రి తమ వద్దకు వస్తూ ఉండడంతో ఆశీస్సులైన వారు సైతం నిలబడి కరచాలనం చేస్తూ సంతోషంగా పలకరించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి ఆనం మాట్లాడుతూ తమ ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే ప్రజలందరికీ చేరువయ్యామంటూ ప్రజలు మెచ్చే విధంగా ప్రభుత్వ పథకాలను తమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో నిర్వహించడం ఎంతో సంతోషమని తెలిపారు. గత పాలకులు మిగిల్చిపోయిన అప్పులకు వడ్డీలు చెల్లిస్తూనే రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి పెట్టడం చంద్రబాబు నాయుడికే చెల్లిందని, రానున్న నాలుగేళ్లలో రాష్ట్రాన్ని దేశంలోనే ఉత్తమ రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. తెలుగుదేశంతో ఉన్నందున తమకు ప్రతి కార్యకర్త గర్వపడుతున్నారంటూ అందుకే దేశంలోని అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీగా తెలుగుదేశం నిలిచిందని తెలిపారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి మిగిలిన నేతలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని పలకరిస్తూ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఎంతో హుషారుగా నిలిచి కార్యక్రమానికి సెంటర్ ఆఫ్ the attraction గా నిలిచారు.
ఒక కోటి రెండు లక్షల మంది సభ్యత్వం కలిగిన ఐదు కోట్ల ఆంధ్రుల్లో తెలుగుదేశం పార్టీ. దేశంలో ఏ పార్టీకి లేదు, ఏ పార్టీకి ఇంత స్థాయి లేదు. ప్రాంతీయ పార్టీ అయినా ఇవాళ జాతీయ పార్టీలతో పోటీ పడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంత సభ్యత్వం పెట్టుకుని రేపు కడప మహానాడు, ఇక్కడ మహానాడు పెడితే వేలల్లో, నేను ఇక్కడ మహానాడు వేలల్లో ఉంది అంటే నియోజకవర్గాల్లో కూడా అదే స్థాయిలో ఉంది. ఏ నియోజకవర్గంలో మహానాడు పెట్టినా నాలుగు వేలు ఐదు వేల మందికి తక్కువ లేరు. మరి ఇంత బలం, ఇంత బలగం, ఇంతమంది డెలిగేట్లు, ఇంతమంది పార్టీ నాయకులు ఉండి ప్రత్యర్థి పార్టీలు విమర్శిస్తే మనం తల వంచుకొని రావాలన్నా ఒక్కసారి ఆలోచించాలి.
కాబట్టి ఏ ఒక్కరికి తీసిపోయే పరిస్థితి లేదు. ప్రభుత్వ పరిపాలన మరింత మెరుగైన సేవల్ని ఇంకా అందించే ప్రయత్నం చేస్తుంది. చెప్పనవన్నీ కూడా చేశాం, చెప్పినవి కూడా చేయడానికి ఇంకొక మూడు మాసాల్లో పూర్తి చేయబోతున్నాం సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని. అప్పులతో వడ్డీలతో సతమయమయ్యే రాజకీయ రాష్ట్రం ఇవాళ ఒక్కొక్కటి అధిగమిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. మిమ్మల్ని నడిపించేటువంటి నాయకత్వం జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మనకుంది. నాయకుని యొక్క ఆలోచనలకు అనుగుణంగా ప్రజాస్వామ్య పద్ధతిలో భారత రాజ్యాంగం యొక్క విలువలను కాపాడుకుంటూ తెలుగుదేశం పార్టీ యొక్క విజయ లక్ష్యాల్ని మనం చేర్చుకో చేర్చే ప్రయత్నంలో మనం ముందుకు పోదాం, ముందుకు సాగుదాం.